నమస్తే అందరికీ. చూసిరు కదా తమ్నీలో can can stitch చేసింది. పండు రైట్ సైడ్లో ఉంది, నేను వేయలేదన్నమాట. ఇప్పుడు మన పండు తిరిగేది అనమాట, అది వేసిన నేను తనకి, అందుకే వేరియేషన్ తెలుస్తుంది. పర్లేదు బాగుంది. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి, ఒక లైక్ అయితే చేయండి. చూసిరు కదా మనకి ఇట్లయితే స్టిచ్ చేసినమాట. ఫైనల్ లుక్ అనమాట ఇది. చూపిద్దాంలే అని చూపిస్తున్నాను అనమాట. ఇదైతే మనకి శారీ పెట్టుకోవటం, నేను శారీ పెట్టుకోవడంతో స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇంట్లో ఉన్న వాటితోటైనా సరిపోతుంది. అయితే ఇట్లయితే కొంచెం ఎక్కువ ఉందన్నమాట పండు పొడుగు కన్ అంటే పొడుగు అది, ఎందుకంటే ఎప్పుడైనా లెహంగాకి వన్ ఇంచు తగ్గించే ఉండాలన్నమాట can can మనకి. అప్పుడే వన్ ఇంచు కిందికే కట్టాలి, గుర్తుపెట్టుకోరి. ఇదైతే నాకు పొడుగు ఎక్కువ ఉందని ఒక హాఫ్ ఇంచ్ అంతా వన్ ఇంచ్ అంతా తీసిన అంతే. ఇది ఎందుకు మెజర్ చేస్తున్నా అంటే ఇది మనం can can stitch చేసేది అనమాట. అక్కడ నుంచే స్టిచ్ చేసుకోండి, ఎందుకంటే మోకాళ్ళ నుంచి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇష్టం మోకాళ్ళ నుంచి పిల్లల మెజర్ చేసుకొని అయితే స్టిచ్ చేయండి. నేనైతే ఇది కొంచెం మనకి శారీ పెట్టుకుంటూ ఎక్కువ లుంబు అంటే ఎక్కువ వస్తుంది కదా వెర్త్, దాన్ని తగ్గించని కోసం ఇట్లా హాఫ్ హాఫ్ ఇంచ్ తీసి నడుము కాడ కుడుతున్నాను అనమాట. ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ అంతవరకు క్రాస్గా తీసుకున్నాను అనమాట. పైన హాఫ్ ఇంచ్ అంతా వస్తుంటే వస్తుంటే ఇట్లా నేను చాక్ పీస్తో గీస్తున్నా అట్లా కుట్టినా అనమాట కుట్టు. నేను చూపిస్తున్నాను అనమాట. ఆల్రెడీ స్టిచ్ చేసిన కాబట్టి అది మిస్ అయింది. అట్లయితే ఆ బ్లూ గీ అట్లా కుట్టుకున్న కింది దాకానైతే చూపిస్తున్నా. తెలుస్తుందని అనిపి తెలుస్తుందని అనుకుంటున్నా, ఎందుకంటే మళ్ళీ స్కిప్ చేస్తే అర్థం కాదు కదా, ఎందుకు ఇప్పింది అక్క ఇదంతా అనేసి. ఇష్టం ఇప్పుకుంటే ఇప్పుకో, లేకపోతే లేదు. నాకు మరీ అంత లుంబు లుంబు ఉండడం నచ్చలేదు. సో అండి నాకు అసలు రావాల్సింది థర్టీ సిక్స్ లుంబు, నలభై ఉంది. ఇక అంతకన్నా మించి కుడితే ఇంకా అది బాగుండదని ఆల్రెడీ హాఫ్ హాఫ్ ఇంచెస్ కుట్టేసిన, సరే ఉంటే ఉన్నదిలే అని అయితే ఉంచిన అనమాట. ఇదైతే మనకి శారీ పెట్టుకుంటే ఎట్లా ఇప్పుతాను తెలుస్తుంది కదా తేడా మనకి, దాన్ని యాజ్ టీజ్ మళ్ళీ దాని బెల్ట్ని కుట్టేస్తున్నాను అనమాట. సరి చేసుకొని చూడండి, ఇట్లా సరి చేసుకొని అయితే మీరు ఇప్పుతారు కదా, ఇప్పింది గుర్తుపెట్టుకొని, ఒకళ్ళు ఇప్పి కుట్టుకుంటేనే నేనైతే ఇప్పింది గుర్తుపెట్టుకొని మరీ మళ్ళీ దాన్నే కుడుతున్నాను అనమాట. చూడండి అట్లనే కుట్టి ఎలాస్టిక్ ఎక్కియొచ్చులే అన్నట్లయితే నేను కుడుతున్నాను అనమాట. అర్థమైందని అనుకుంటాను. ఎలాస్టిక్ వేసేది ఇది బెల్ట్ అనమాట. మనకి పొడుగు ఎక్కువనే వచ్చింది అనమాట, పైది కొంచెం కట్ చేసిన, ఎందుకంటే మనం అన్నీ అరించి అరించి కుట్టుకున్నాం కూడా కొంచెం తగ్గింది వెత్. తర్వాతకి ఇట్లా వస్తే స్టిచ్ చేస్తున్నాను అనమాట. నేను ఇట్లా పెట్టుకున్నా చూడండి, రాంగ్ సైడ్లో వచ్చేసింది అన్ అంటే రైట్ సైడ్ రాంగ్ సైడ్ కుట్టుకొని రైట్ సైడ్ తిప్పిన అనమాట. ఎందుకంటే అది నేను ఇప్పేటప్పుడు అట్లనే ఉంది, అందుకోసం అట్లా ఇప్పి అట్లా స్టిచ్ చేస్తున్నమాట. కొసలు అయితే కుట్టుకోవాలి కంపల్సరీ, గుర్తుపెట్టుకోరి. ఇట్లయితే స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం స్టిచ్ చేసుకోరి. మీరు కొత్త వాళ్ళైతే మన ఛానల్లో ఆల్రెడీ meeshoలో తీసుకున్నవే స్టిచ్చింగ్ ఉన్నాయి, లెహంగా ఉంది, లంగా ఓణీలు ఉన్నాయి, కంపల్సరీ లైక్ చేసి అయితే చూడండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇట్లయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట నేను. ఇట్లా ఈ కోసం కూడా స్టిచ్ చేసుకోవాలి, అది మిస్ అయింది చెప్తున్నాను అనమాట మీకు, మళ్ళీ మర్చిపోకుంటుందని. సో ఇట్లయితే వచ్చిందనమాట. మనం అందులో ఎలాస్టిక్ ఎక్కించుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే మనం ఏం చేద్దామంటే can-can స్టిచ్ చేసుకుందాము, ఈ అంచులు కుట్టుకుందాము, అంతే ఏం లేదు. చాలా తక్కువ టైంలో అయిపోతుంది అనమాట, ఈజీగా అయిపోతుంది. నాకు నేను కొన్నప్పుడు వన్ సిక్స్టీ ఉండే, వన్ సిక్స్టీలో అయిపోయింది అనుకోవాలి. ఇంట్లో ఉందన్నమాట ఇది, నాకు శారీ పెట్టుకోవట్లప్పుడు షాపింగ్ చేసినప్పుడు మరిన్ని తెచ్చిపెట్టాను అనమాట, దాంతో అయిపోయింది అనమాట. ఇవన్నీ వన్ సిక్స్టీలో అయిపోయిందంటే తక్కువలో అయిపోయింది, బాగుంది, పర్లేదు. నేను దాన్ని మేనేజ్ చేసిండు అనమాట, ఎట్లా కుట్టినా ఏంది. ఇది కొంచెం రఫ్ ఉంది కదా, రఫ్ని ఏం చేసిండంటే నేను రైట్ రాంగ్ సైడ్ చూసుకొని అయితే ఇట్లా మలిసి కుట్టిన అనమాట. అప్పుడు మనకి కుచ్చుకోదు కదా, అట్లా ఆలోచించి అయితే ఇట్లా స్టిచ్ చేసిన. చూడండి కొంచెం రిస్కే. అయితే ఏం చేసిందంటే నాకు టెన్ మీటర్స్ వచ్చిందనమాట. ఇది meeshoలో ఐదు ఇంచులు టెన్ మీటర్స్ వచ్చిందనమాట. ఏం చేసినా సగం సగం చేసిన, అర్థమైందా? ఐదు ఐదు మీటర్లు ఐదు మీటర్లు వేరుగా చేసిన అనమాట. ఆ రెండింటిని ఇక్కడ జాయిన్ చేస్తున్నా, మళ్ళీ పైన కుట్టుకునే దానికాడ కుట్టిన. మీ కుట్టు వేరియేషన్ కనబడుతుంది, అర్థమవుతుంది అనుకుంటున్నా. టెన్ మీటర్స్ వచ్చిందనమాట. నేను meeshoలో బుక్ చేసా, నాకు ఇది ఐదు ఇంచులది టెన్ మీటర్స్ వచ్చింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అర్థం కావాలని చెప్తున్నా అనమాట. ఎవరైనా స్కిప్ చేసినా మళ్ళీ వస్తే అర్థమవుతుంది కదా అని. ఇట్లయితే రెండింటిని కలిపి జాయిన్ చేసిన, పైననేమో ఇట్లా కుట్టుకున్నా, రఫ్గా ఉంటుంది కదా దాని అయితే కుట్టుకున్నా. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసింది కూడా చూసిరు కదా మీరు, అట్లా స్కిప్ చేస్తే కొంచెం అర్థం కాదు, స్కిప్ చేయకుండా చూడండి ఇటు ఇట్లా కుట్టుకున్నా అని. అప్పుడు మనకేంటంటే కుచ్చుకోవట్లేదు అనమాట, మలిచేసిన కదా కుట్టుకో కుచ్చుకోవట్లేదు. ఇది ఇందాక చూసిరు కదా టెన్, మళ్ళా ట్వంటీ ఇంచ్ ట్వంటీ ఇంచ్ మనం మార్క్ గీసుకుంటాం అనమాట. అట్లా అట్లా గీసుకున్నాం అనుకో, కుట్టుకునేటప్పుడు మనం ఆ గీత మీదనే స్టిచ్ చేసుకోవచ్చు అనమాట కుర్చీలాగా. అందుకోసమే ఫస్టే గీసుకోండి ఇట్లా నేల మీద వేసేసన్నా లేకపోతే పెట్టుకుంటానన్నా ఇట్లా మీకు చూపించడం కోసం నేల మీద వేసి అయితే నేను స్టిచ్ చేస్తున్నా. అట్లా వన్ ఇంచ్ వదిలేసి అయితే ఇట్లా కుర్చీ పెట్టుకోవాలి మనము. చూపిస్తున్నా నేను మిషన్ మీద కూడా చూపిస్తా చూడండి. ఇట్లయితే చూపిస్తున్నా చూడండి. ఇట్లయితే పెట్టుకుంటా, లేదంటే మామూలు కుర్చీలాగా పెట్టుకోరు, మీకు ఇట్లా రావట్లేదు అనుకుంటే మామూలు కుర్చీలాగా పెట్టుకుంటే కూడా బాగానే ఉంటుంది. చూడండి అంత మలుసుకున్నా కదా, ఇది కూడా అయిపోయింది కదా. ఇప్పుడు స్టిచ్ ఫైనల్ జల్దీనే అయిపోతుంది మనం కుట్టుకుంటే. ఇట్లయితే వన్ ఇంచ్ అంతా ఎప్పుడైనా చూడండి వదిలేసే కుట్టుకో కుచ్చి పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడైనా లెహంగాలకైనా దేనికైనా సరే ఇట్లా వన్ ఇంచ్ వదిలేసి కుచ్చి పెట్టుకోవాలి, ఎందుకంటే మనం మళ్ళీ దాన్ని జాయిన్ చేస్తాం కదా అందుకోసం అన్నట్లు. చూసిరా ఇట్లయితే మళ్ళీ ఇది కూడా పెట్టుకునేటప్పుడు రైట్ రాంగ్గా చూసుకొని పెట్టుకోరి. చూడండి నేను అది మలిసి కుట్టిన సైడు లోపలికి పెట్టేటట్టు పెట్టుకున్నా చూడండి పైన. ఇట్లయితే కుచ్చి పెడుతున్నా.
పండు అన్నది కదా గట్టిగా ఉందిగా మమ్మీ అంటే, గట్టిగా ఉంటేనే కదా మమ్మీ లేచేది, ఉంచేసేయలేంది, వన్ సిక్స్టీ తోటి వచ్చేది ఏముందిలే అని చెప్పింది అనమాట. అందుకే ఉంచి మీకోసం వీడియో ఎట్లా చే కుట్టుకున్నా అనేది అయితే ఐడియా కోసం చేసింది అనమాట. మనం ఇంకా మళ్ళీ అంబ్రెల్లా టైప్ కూడా వీలుంటే బయట పోయినప్పుడు నాది తెచ్చి స్టిచ్ చేస్తా, చూపిస్తా ఎట్లా స్టిచ్ చేసుకోవాలి ఏంది అనేది. ఇది కూడా బాగానే ఉంది, మేనేజ్ చేయొచ్చు, మంచిగా ఉంది, మంచిగా అనిపించింది. చూసిర్రు కదా ఫస్ట్ పండుగ వేసినప్పుడు బాగా అనిపించింది అనమాట. వేరియేషన్ తెలుస్తుంది మనకి ఏంది వేసింది తేడా. ఎట్లయితుంది ఇట్లనే స్టిచ్ చే ఇవన్నీ కుర్చీలు ఇట్లనే పెట్టుకోవాలన్నమాట. చూడండి నేను ఎట్లా పెడుతున్నానో. ఇంత ఫైవ్ మీటర్స్ అనమాట ఇది మనకి, ఎందుకంటే టెన్ మీటర్స్ ఇస్తే సగానికి కట్ చేసి జాయిన్ చేసుకున్నా కదా నేను, అప్పుడు ఫైవ్ మీటరే ఉంటుంది అనమాట. నేను కుర్చీ పెట్టే క్లాత్ ఫైవ్ మీటరే ఉంటుంది అనమాట. ఫైవ్ మీటర్ తోటే కుర్చీ పెట్టేసిన అనమాట. ఇంకా తర్వాత ఐడియా వచ్చింది ఎట్లనో అట్లా చేసేసి <laughs> మేనేజ్ చేసాను అనమాట. ఇక రిటర్న్ పెట్టలేదు అనమాట నేను దీన్ని. మీకు ఇష్టం ఉంటేనే తీసుకోరి, దానిదే ఉంది, బయట అయినా తెచ్చుకొని ఇట్లనే స్టిచ్ చేసుకోరి. ఇట్లయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. నీట్గా అనుకుంటే స్టిచ్ చేసుకోవాలి. తెలుసుగా మనకి లాస్ట్ కూడా వన్ ఇంచ్ అంతా వదిలేయాలన్నమాట, ఎందుకంటే కుట్టుకుంటాం కాబట్టి. చూడండి కుట్టేటప్పుడు అబ్జర్వ్ చేయాలి, ఎప్పుడైనా ఎవరైనా స్టిచ్ చేస్తున్నామంటే అర్థం చేసేసుకోవాలి దాన్ని, ఎట్లా వదులుతారు ఏంది అనేసి. ఇట్లయితే లాస్ట్ వరకు స్టిచ్ చేసుకున్న వన్ ఇంచ్ అంతా వదిలేసి ఇంకా కొద్దిగా అంత మిగిలింది, దాన్ని ఇప్పి కుట్టుకునేంత లేదనమాట ఇక నాకు. ఇట్లయితే కట్ చేసేస్తున్నా మొత్తం. చూడండి కొద్దిగా అంతే కదా కట్ చేసేస్తున్నాను అనమాట. ఇంతే మిగిలింది, ఇంకెక్కువ మిగలలేదనమాట. అది టెన్ ఇం అది ఐదు ఇంచుల ఐదు మీటర్లలో నాకు మిగిలిందే అంత. సరేలే అన్నట్లయితే ఇక నేను స్టిచ్ చేస్తున్నాను అనమాట. చూడండి ఇదైతే సైడ్లుగా జాయిన్ చేసుకోవాలి. సైడ్లో జాయిన్ చేసి ఇదే ఉందిలే అనుకోకుండా కొంచెం చూడండి ఎట్లా స్టిచ్ చేస్తా ఏంది అనేది ఐడియా ఉంటుంది మీకు. ఇట్లయితే చూడండి ఒక పైనుంచి ఒక వన్ ఇంచ్ అంతన్నా టూ ఇంచెస్ అంతన్నా వదులుకొని మనం లెహంగాకి ఎట్లా వదులుకుంటాం అట్లా వదులుకోవాలి. ఇక్కడ స్టిచ్ చేస్తున్నా చూడండి, ఇదేమి నేను మొత్తం రెండు కలిపి కుట్టుకోను, వేరు వేరు కుట్టుకుంటా, ఎందుకంటే మనకి తేడా ఉండాలన్నట్లు, అంటే దేనికి దానికి ఫ్రీగా ఉండాలని. చూడండి ఫస్ట్ అయితే can can stitch చేస్తున్నా చూడండి నేను, అందుకే చూడమని చెప్పింది అనమాట. ఇంతే కదా ఏముంది అనుకోవద్దు, అంటే కొంచెం చిన్న చిన్నవి తెలుస్తుంటాయి అన్నమాట. అందుకే ఎవరిదైనా ఫస్ట్ చూడాలి, ఎవరైనా ఇంట్రెస్ట్గా చూస్తున్నామంటే దాన్ని చూస్తేనే మనకు అర్థమవుతాయి చిన్న చిన్నవి, అప్పుడు మనం పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చు. ఇట్లయితే ఫస్ట్ can can stitch చేస్తున్నా. ఇప్పుడు నేను లెహంగాలు కుట్టినప్పుడు లైనింగ్ని అసలు ఎట్లా మనం వేరువేరుగా స్టిచ్ చేసుకుంటాం, దీన్ని అట్లా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు మనకు ఫ్రీగా ఉంటుంది అనమాట, మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇది can can ఎక్కువ ఉంది కదా నాకు, అప్పుడు మనం తిరిగేటప్పుడు తిరుగుతుంది అనమాట, అది నీట్గా ఫ్రీగా తిరుగుతుంది. అర్థమైందని అనుకుంటాను ఇక్కడ అది నేను మీకు. అందుకే మళ్ళీ ఏం చేస్తున్నా, మళ్ళీ శారీ పెట్టుకోటిని సపరేట్ కుడుతున్నాను అనమాట. మళ్ళీ పైనుంచి మళ్ళీ రెండో కుట్టు వేసుకోవాలి ఎట్లాగా, మళ్ళీ పైనుంచి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నా. చూసారా, వేరు వేరు ఎప్పుడైనా వేరు వేరే స్టిచ్ చేసుకోవాలి. నేను వేరు వేరు స్టిచ్ చేసిన అనమాట, నీట్గా వచ్చింది. చూసారా ఇట్లయితే వచ్చిందనమాట. నాకైతే నచ్చింది, బాగా అనిపించింది అనమాట. పండు వేసుకుంటే మంచిగా అనిపించింది అనమాట, వేరియేషన్ తెలిసింది. ఇట్లయితే ఉందన్నమాట మనకి. చూడండి, ఎలాస్టిక్ అయితే ఎక్కిద్దామన్నట్లయితే మీకు చూపిస్తాను అనమాట. ఆ థర్టీ వన్ నుంచి ఫైవ్ తీసేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా సరే ఫైవ్ ఇంచెస్ ఎలాస్టిక్ పట్టి కూడా పెట్టుకోవాలన్నమాట. కొంచెం గట్టిగా ఉంటే ఫోర్ ఇంచెస్ తీసుకోరు. కొంచెం కొంచెం ఇట్లా మనం లాగినప్పుడు తెలుస్తుంది మనకు అది ఎలాస్టిక్ తేడా, అప్పుడు చూసి పెట్టుకోండి. కొంచెం అది లూజ్ లూజే ఉంది అందుకే ఫైవ్ ఇంచెస్ అంతా తీసుకున్నాను అనమాట. దానికి కొంచెం ఇంకా హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం కుట్టుకుంటాం కదా దాన్ని కలిపేసి, దానికోసం అన్నట్లు. అంటే ఇట్లయితే ఎక్కిస్తున్నాను అనమాట. చూసారా, ఇట్లయితే ఎలాస్టిక్ ఎక్కిస్తున్నాను అనమాట. వన్ ఇంచ్ది అనమాట నాది ఎలాస్టిక్ది. ఇట్లయితే రెండు ఎక్కించాను అనమాట. తెలుసు కదా వేయడము. ఎక్కించినాక ఇట్లా కొంచెం పెట్టేసి దాని మీద కుట్టుకుంటే సరిపోతుంది. లోపలికి అనుకుంటే తిప్పి కుట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా కుట్టుకోవడమే. ఒక నాలుగైదు కుట్లు వేసేసేయండి దాని మీద, ఎందుకంటే గట్టిగా ఉండాలి కదా. నాలుగైదు కుట్లు వేసేసినాం అనుకొని ఒక కుట్టేసుకున్నాక రఫ్ లాగా వేసేసుకుంటే అయిపోతుంది అనమాట. రఫ్ లాగా చేసేసుకుంటే ఇంకా స్టాండర్డ్ ఉంటుంది అనమాట మనకి, పిల్లలకి ఊడిపోదు. ఇంకా ఇట్లయితే సరి చేస్తున్నాను అనమాట.